మహాశివరాత్రి ఉత్సవాల్లో ఈ రోజు ఐదో రోజు అండి. ఈ రోజు ఆఖరి రోజు శ్రీ పుష్ప యాగోత్సవం కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా అనేక వేలలో మహిళలు అయితే ఇచ్చేస్తారు. సో వాళ్ళందరినీ అలరించడానికి మనం జబర్దస్త్ టీం నుంచి అప్పారావు గారు వచ్చారండి. ఆయన అడిగి ఇక్కడికి రావటం పట్ల ఆయన అభిప్రాయాన్ని తెలుసుకుందాం. నమస్తే సార్.
హాయ్ శ్రీదేవి.
నమస్తే.
Thank you, thanks for coming. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకు ఆనందంగా ఉందంటే కళలన్నా కళాకారులన్నా అమితంగా గౌరవించి ఉభయ గోదావరిలో ఈరోజు ప్రత్యేకంగా స్వయంభూ అయినటువంటి ఆచంటేశ్వర స్వామి, ఇంకొక పేరు కూడా ఉంది ఉమారామలింగేశ్వర స్వామి. దీనికి అంతటికీ పురాతనంగా మార్కండే ఆ స్వామి తర్వాత ఇక్కడ పూజలు జరిగిన తర్వాత ఇది స్వయంభూ దేవాలయం. ఈ సంవత్సరం మాకు సాగర్ ఈవెంట్స్ పాలకొల్లు event organiser Sagar young and dynamic కుర్రాడు ద్వారా మా జబర్దస్త్ నుంచి మా వ్యాన్ టీం, వ్యాన్ అంటే VAN, వి అంటే వినోదు, ఏ అంటే అప్పారావు, ఎన్ అంటే నవీన్. మేము ముగ్గురు మా వ్యాన్ నుంచి వచ్చాం. మమ్మల్ని పిలిచింది ఈ యొక్క ఉత్సవ కమిటీ పెద్దలు, చైర్మన్ గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరు ముఖ్యంగా ATHMEEYA GODAVARI YouTube channel నుంచి వచ్చారు, చాలా సంతోషం. మీరు ఎక్కువ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తారని తెలిసింది. ముఖ్యంగా ఇప్పుడు మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్న ఈ సందర్భంలో చెప్పాలంటే ఈ 2024 గాను ఈ గంధర్వ మహల్ గొడవర్తి వారి వంశస్థులు 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ సుందర భవనంలో మేము ఉండడం మాకు అదృష్టంగా భావిస్తున్నాం. మేము హోటల్లో ఉంటే మేము ఇంత అనుభవించే వాళ్ళం కాదు, కానీ ఇది అనువనువున ప్రతి గోడలో ఆ దశాబ్దాల చరిత్ర చూపిస్తుంది. కాబట్టి గంధర్వ మహల్లో వారు ఆతిథ్యం ఇచ్చినందుకు గొడవర్తి వారి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక తిరణాలంటే ఇందాక నేను ఒక 10 నిమిషాలు మా మనవరాలకి బొమ్మలే కొనడానికి వెళ్ళాను. ఎక్కడ చూసినా నేను మాస్క్ పెట్టుకున్నా జబర్దస్త్ అప్పారావు జబర్దస్త్ అప్పారావు అని అంటే ఎక్కడ గుర్తుపట్టారంటే నేను సామాన్లు కొన్నప్పుడు డబ్బులు ఇచ్చినప్పుడు మాట్లాడతాం కదా, అక్కడ నా వాయిస్ గుర్తుపట్టారు. మాస్క్లో నా వాయిస్ గుర్తుపట్టారంటే జబర్దస్త్ పట్ల, జబర్దస్త్ కళాకారుల పట్ల ఆచంట వాస్తవ్యులకి ఎంత అభిమానం ఉందో తెలిసింది. కాబట్టి
అంటే మనిషి ఎంత బాధలో ఉన్నా సరే అండి, జబర్దస్త్ చూసారనుకోండి ఆ బాధను మర్చిపోయి ప్రశాంతంగా హాయిగా నవ్వుతారు కదా.
నీ చిరునవ్వు ఎంత బాగుందో అలాగే మా జబర్దస్త్ కూడా ఉంటుంది. వన్స్ అగైన్ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు ఇక్కడ విచ్చేస్తున్నటువంటి సకుటుంబ సపరివార సమేతంగా, అలాగే మమ్మల్ని కోఆర్డినేట్ చేసినటువంటి వ్యక్తికి పేరు కూడా చెప్పాలి. మేము ఈ గంధర్వ మహల్ అడుగు పెట్టిన దగ్గర నుంచి వాళ్ళ ఇంటి వాళ్ళు చాలా మర్యాదపూర్వకంగా పలకరించారు, ఆహ్వానించారు. మా శివ, మా రైజింగ్ రాజు గారు చెప్పారు, అప్పారావు గారు నేను మేము వెళ్ళాం, మమ్మల్ని గొప్పగా చూసాడు అబ్బాయి శివ, శివ కూడా ఆ సర్వేశ్వరుడు, ఆ శంకరుడు వారికి వారి కుటుంబ సభ్యులకి ఇలాంటి సేవ చేయడం అనేది అందరి వల్ల కాదు. ఏదో నాలుగు ఫోటోలు తీసుకొని వెళ్ళిపోతాడు కానీ శివ వచ్చినప్పటి నుంచి భోజనాల దగ్గర నుంచి ఈవినింగ్ స్నాక్స్ దగ్గర నుంచి కాఫీలు టీల వరకు బాగా చూశాడు. మా అబ్బాయి సమానం శివాకు కూడా గాడ్ బ్లెస్ చెప్తూ, మీరు కూడా జబర్దస్త్ వచ్చారని ATHMEEYA GODAVARI YouTube channel నుంచి రావడం మీ యాజమాన్యం వారికి ప్రత్యేకంగా. నువ్వు చాలా చక్కగా నవ్వుతున్నావు, నాకు చాలా thank you so much. Survey జనా సుఖినో భవంతు, నవ్వే జనా సుఖినో భవంతు. జబర్దస్త్ని చూడండి, ఆనందించండి, అభిమానించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. మాకింత గొప్ప అదృష్టాన్ని ఇచ్చిన మా మల్లెమాల ఎంటర్టైన్మెంట్స్ అధినేత శ్రీ శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారికి, అమ్మాయి దీప్తి మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
మా కోసం ఒక డైలాగ్, ఏదన్నా ఒక డైలాగ్.
సరిలేరు నీకెవ్వరు సినిమా చూసావా? ఎవరు సరిలేరు?
కానీ మీది వదినా అనే డైలాగ్ బాగుంటుంది.
ఈ మాట బాగుంది. నేను రోజమ్మ గారిని, నేను లేడీ గెటప్లో ఉన్నప్పుడు విఏడిఐఎన్ఏ వదినా.
వదిన.
ఆ తర్వాత మా బాబు గారు నవ్వుల డాన్ నాగబాబు గారిని బిఏవిఏ బావా. ఆ తర్వాత నాకు బాగా పేరు వచ్చిన డైలాగ్లో రాజుగారి గది నుంచి what are you talking, give him a big round of applause. అలాగే సరిలేరు నీకెవ్వరు మహేష్ బాబు గారి సినిమా నాకు ఎంత పేరు తీసుకొచ్చిందంటే రెమ్యూనరేషన్ పెంచింది. ఆ సినిమా తర్వాత ఒక 80 సినిమాలు ఇచ్చింది. మహేష్ బాబు గారి కాంబినేషను, రష్మిక మందన కాంబినేషను, రాజేంద్ర ప్రసాద్ గారి కాంబినేషను, రావు రమేష్ గారి కాంబినేషను, సంగీత గారు, ఇంత పెద్ద కాంబినేషన్లో నాది అమ్మాయిని నన్ను బక్రాన్ చేస్తారు వాళ్ళు. వెళ్ళి అంకల్ I'm in love అని ఇలా చూస్తాడు. బొగ్గు నా కొడక నువ్వు మా అమ్మాయిని అది ఉంటుంది. నీ పెయిన్స్ బాడీ పెయిన్స్ సంస్కృతి నాది. Thank you, thank
Thank you అండి. sir, ఈ మధ్యకాలంలో యూట్యూబర్స్ అందరూ చాలా మంది ఇంటర్వ్యూస్ తీసుకున్న తర్వాత దాని మధ్యలో సందర్భానుసారం ఏదో ఒక పదం వస్తుంది, దాన్ని హైలైట్ చేసి వాళ్ళు తమ్నైల్స్ వేయటం, దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి సార్? ఆ తమ్నైల్స్ కూడా చాలా బాధాకరంగా ఉంటున్నాయి, ప్లస్ ఇంటర్వ్యూ ఇచ్చిన వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా కూడా ఉంటుంది కదండి.
you. మంచి ప్రశ్న వేసావు. ఇది నేను చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పాను. నేనైతే ఒక నాటకం కూడా రాద్దాం అనుకున్నాను, యూట్యూబ్ నీకు నమస్కారం అని. కారణం ఏంటంటే యూట్యూబ్ అనేటటువంటిది ఒక వరం. నిజంగా చెప్పాలంటే ఇంతకుముందు ఆఫీసులకు వెళ్ళి ఫోటోలు ఇచ్చి డైరెక్టర్ని, కో డైరెక్టర్ని, మేనేజర్ని, అవసరమైతే డైరెక్టర్ని కూడా కలిసి అవకాశాలు సంపాదించుకునేవారు. అప్పుడు చాలా కష్టం ఎక్కువ ఉండేది. యూట్యూబ్ వచ్చిన తర్వాత మనం ఏదైనా టాలెంట్ ఉంటే దాన్ని యూట్యూబ్లో పెడితే అది కోట్లాది మంది చూస్తారు, ఎవరో ఒక ఆర్టిస్ట్ ముందుకెళ్తారు. కానీ ముఖ్యంగా ఈ గొట్టం అంటే యూట్యూబ్ వాళ్ళకి చెప్పేది ఒక్కటే, బ్రతికున్న మనిషిని చంపుతున్నారు, ఇది తప్పు.
ఈ మధ్య చాలా గొప్ప నటుడు హీరో చంద్రమోహన్ గారు బతికుండగాని చంపేశారు. ఇలా చాలా మందిని చంపేశారు. సరే, మీరేం తమ్మినేలు అంటారు దాన్ని, మీరు పెట్టినటువంటి ఆ టైటిల్కి లోపల ఉన్న మ్యాటర్కి సంబంధం లేదు.
తమ్నేల్.
యూట్యూబ్లో చాలా మంది రెస్పెక్టెడ్ కామెంటర్స్ ఏం చేస్తారంటే, అరే బోసిడీకే నీకేమైనా బుర్ర ఉందరా, నువ్వు అడిగిన ప్రశ్నకి నువ్వు పెట్టిన తమ్మినేలకి ఏమైనా సంబంధం ఉందని అడుగుతున్నాడు. అంటే అప్పారావు మంచోడు అంటే ఎంతమంది చూస్తారు, అమ్మో అప్పారావు అసలు రూపం తెలుసా అని పెడితే ఎంతమంది చూస్తారు.
అప్పారావు గారు.
వాస్తవం ఏదైనా ఉన్నా మీకు మీడియాకు రైట్స్ ఉన్నాయి కాబట్టి మీరు ప్రశ్నించండి, విమర్శించండి. ఆ విమర్శల్లో గొప్పతనం ఉంటే మేము అది సద్విమర్శగా తీసుకుంటాం. విమర్శలో ఏదైనా దోషం ఉందంటే మాత్రం మేము బాధపడే అవసరం ఉంది. కాబట్టి కళాకారులు అంటేనే చాలా సున్నితమైన మనసు వాళ్ళు, ఎవరిని ఏమి అనరు. ఎక్కడైనా ఇప్పుడు నేను చెప్తుంటే నా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి,
ఇన్ఫాక్ట్ వాళ్ళ ఫ్యామిలీల మీద కూడా పడుతుంది కదండి.
పడతాయి. కాబట్టి దయచేసి మీరు ఇంటి వరకు అది పక్కన పెట్టేస్తే, మాలో ఏదైనా తప్పులు ఉంటే మేము సెలబ్రిటీలుగా ఎదిగాం కాబట్టి, ఎందుకు ఎదిగాం, మీరు ఇచ్చిన ఆశీర్వాదం, మీరు ఇచ్చిన ప్రోత్సాహం. కానీ తమ్మినేలు మాత్రం అట్లా పెట్టొద్దు, పెట్టి కళాకారుల్ని ఆవేదన గురి చేయొద్దు. This is try to understand. నేను ఆత్మీయ గోదావరి యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రత్యేకంగా కోరుతున్నాను. Thank you.
Sir, రీసెంట్గా ఏమన్నా కొత్త సినిమాలు ఏమైనా చేస్తున్నారండి?
చేస్తున్నాను శ్రీదేవి. నేను ఒక టోటల్గా చెప్పాలంటే ఇప్పటికీ నేను 2000 సంవత్సరంలో నా సినిమా జర్నీ స్టార్ట్ అయింది. మా గురువుగారు శ్రీ లంకా సత్యానందం మాస్టర్ గారు. ఎవరి లంకా సత్యానందం మాస్టర్ గారు అంటే 160 నుంచి 200 మంది హీరోలు అక్కడ యాక్టింగ్ నేర్చుకున్నారు వైజాగ్లో. అందులో ముఖ్యంగా మన deputy CM power star Pawan Kalyan గారు, రెబల్ స్టార్ ప్రభాస్ గారు, కళ్యాణ్ రామ్ గారు, వరుణ్ తేజ్ గారు, ఇంకా బ్రహ్మానందం గారు అబ్బాయి, ఎంఎస్ నారాయణ గారు అబ్బాయి, చాలా పెద్ద పెద్ద దర్శకులు, నిర్మాతల, హీరోల కొడుకులు అక్కడికి వచ్చి నేర్చుకున్నారు. అందులో నేను రెబల్ స్టార్ ప్రభాస్ గారితో, వరుణ్ తేజ గారితో, కొంతమందితో నేను వర్క్ చేసి ఇప్పుడు యాక్టింగ్ కోర్స్ తీసుకునే టైంలో ఒక 20 సినిమాలు రెడీ ఫర్ రిలీజ్ ఉన్నాయి, ఒక 10 సినిమాలు జరుగుతున్నాయి. ప్రస్తుతానికైతే బాగుంది. ఇది సినిమాలు, ఈవెంట్లు, ఈ మధ్య ఒకటి నాటకంలో కూడా యాక్ట్ చేస్తాను. బాగుంది, గుడ్ గోయింగ్.
మీ మిసెస్ గారిని అడిగామని చెప్పండి, ఆవిడకి కూడా మేము చాలా అభిమానులు.
మా సుబ్బలక్ష్మి తరఫున కూడా అప్పు విత్ సుబ్బు మాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని కూడా ఆదరిస్తున్నారు.
సుబ్బలక్ష్మి గారు.
అలాగే మా సుబ్బలక్ష్మి తరఫున కూడా ఆచంట ప్రజలందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు శ్రీదేవి ద్వారా తెలియజేస్తున్నాను.
ధన్యవాదములండి.
ఓకేరా. ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తారు కదా. అభిమాన ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్సులు, సుమనస్సులు. నేను మీరెంతో అభిమానించే అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్టు. ఆత్మీయ గోదావరి యూట్యూబ్ ఛానల్కు ప్రత్యేకత ఉంది. వాళ్ళు ఏ వీడియోలు పడితే ఆ వీడియోలు పెట్టరు. మనకి ఆధ్యాత్మిక చింతన కావాలి. ప్రతి మనిషికి కూడా సంతోషంగా ఉండాలంటే నవ్వు ఒక్కటే కాదండి, ఆధ్యాత్మిక చింతన ఉన్నప్పుడు మనం ఎందుకు పుట్టాము, ఎందుకు పెరిగాము, ఎందుకు మరణిస్తున్నాం అని ఇదంతా తెలుసుకోవాలంటే ఆధ్యాత్మిక విషయాలు చాలా ఉంటాయి. కాబట్టి గొప్ప గొప్ప విషయాలు ఎప్పుడూ చూపిస్తుంటారు.
మరిన్ని వివరాలకి అప్డేట్ ఇన్ఫర్మేషన్ చూస్తూనే ఉండండి. ఆత్మీయ గోదావరి యూట్యూబ్ ఛానల్ని నన్ను అభిమానించే వాళ్ళందరూ మీ ప్రేమతో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే వాళ్ళ అప్డేట్ న్యూస్ అంతా మీకు వస్తుంది. Good luck to Athmeeya Godavari YouTube channel.
ధన్యవాదములండి.
God bless.
Athmeeya Godavari ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.